స్వాతంత్ర సమరయోధుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా స్థానిక ఫెర్రీ రోడ్లోని ఆయన విగ్రహానికి పరిపాలనాధికారి ఆర్ మునిస్వామి, ఎస్పీ రాజశేఖరన్ పూలమాలలు వేసి నివాళి అర్పించారు. యానాం సమాచార శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చేసిన సేవలను ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయుడు హంసాని రామలక్ష్మణుడు వివరించారు. ఈ కార్యక్రమంలో పరిపాలనాధికారి కార్యాలయం సూపరింటెండెంట్ తాళ్ల సత్యనారాయణ, ట్రాఫిక్ ఎస్ఐ సేరు నూకరాజు, సమాచార శాఖ అధికారి కేఎల్వి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
పత్రికల బొమ్మ చేతులు
అయ్యి ఇటువంటి వాళ్ళు మ్యాటర్ దొరుకుతుంది, కొంతమంది దొరకవు. ఇంకొంచెం వైట్ ఉండాలి ఇది. ఏ సూపర్ కదరా బాబు, ఆ సూపర్ కదా అదే కాళ్ళవారు అబ్బాయి అండి, మా క్లాస్మేట్ ఇంటర్లో హండ్రెడ్ చెప్తాడు.
ఆహా, లేకండి ఎప్పుడైనా అడిగిపోతుంది మహానుభావు.
అదృష్టవంతులు.
ఏంటంటే చిన్న స్టెప్ వేసారు పైకి ఇలాగా.
షూ తీయలేదు ఆయన మరి. ఈరోజు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రాంతీయ పరిపాలనాధికారి ఆర్ మునిస్వామి గారికి, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ శ్రీ రాజశేఖరన్ గారికి, సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ సేరు నూకరాజు గారికి, ఇతర అధికారులకు నా నమస్కారాలు. భారతీయులందరూ నేతాజీ అని గౌరవంగా పిలుచుకునేటటువంటి సుభాష్ చంద్రబోస్ గారు పద్దెనిమిది వందల తొంభై ఏడు జనవరి ఇరవై మూడున ఒడిశాలోని కటక్లో జన్మించారు. ఈయనది చాలా పెద్ద కుటుంబం. వీళ్ళ నాన్నగారికి మొత్తం పద్నాలుగు మంది సంతానం, ఎనిమిది మంది మగపిల్లలు, ఆరుగురు ఆడపిల్లలు. ఆ ఎనిమిది మంది మగపిల్లల్లో ఆరవ వారు సుభాష్ చంద్రబోస్. ఈయన చిన్నప్పుడు కటక్లో విద్యాభ్యాసం చేసేటప్పుడు భారతీయులను జాతి అహంకారంతో వేరేగా కూర్చోబెట్టడం నచ్చేది కాదు. తర్వాత పదిహేను సంవత్సరాల వయసులోనే స్వామి వివేకానంద యొక్క రచనలు చదివి రామకృష్ణ పరమహంసలు బోధ బోధనలన్నీ విని దేశభక్తిని పెంపొందించుకున్నారు. భారతీయులను ఎవరైనా అవమానిస్తే సహించేవారు కాదు, ఎట్టి పరిస్థితుల్లోనూ వారిని శిక్షించాలని భావించేటటువంటి వ్యక్తి. ఈయన డిగ్రీ చదువుతున్నప్పుడు ఒక ప్రొఫెసర్ జాత్యహంకారంతో భారతీయులను అవమానిస్తే స్నేహితులతో కలిసి ఆయన్ని కొట్టే కొట్టినందుకు ఈయన కాలేజీ నుంచి సస్పెండ్ చేశారు. ఆ తర్వాత డిగ్రీ పూర్తి చేసి ఈయన తండ్రి గారి కోరిక మీద ఇష్టం లేకపోయినప్పటికీ మనల్ని పరిపాలించేటటువంటి బ్రిటన్ వెళ్తే వాళ్ళ విధి విధానాలు తెలుసుకోవచ్చని లండన్ వెళ్ళి ఇండియన్ సివిల్ సర్వీస్ కోర్సుని పూర్తి చేశారు ఈయన. అదే సమయంలో మహాత్మా గాంధీ సహాయ నిరాకరణోద్యమాన్ని మొదలుపెట్టి పంతొమ్మిది వందల ఇరవైలో అందరినీ కూడా విదేశీ వస్తు బహిష్కరణ, విదేశీ బిరుదులు త్యజించాలని కోరటంతో ఈయన ఇండియన్ సివిల్ సర్వీస్ పట్టాను వదులుకున్నారు. నిజానికి అప్పటికి ఈయన కుటుంబ పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. ఈయన మీద ఆశ పెట్టుకుని ఉన్నారు కుటుంబం అంతా కూడా, ఉద్యోగం చేసి కుటుంబాన్ని ఆదుకుంటారని. అటువంటి సందర్భంలో కూడా దేశానికి ప్రాధాన్యం ఇచ్చి తాను చదివిన పట్టాను వదులుకుని నేరుగా బొంబాయి వచ్చి మహాత్మా గాంధీని కలిశారు. మహాత్మా గాంధీ సూచన మేరకు బెంగాల్లో దేశబంధువుగా పిలువబడేటటువంటి చిత్తరంజన్ దాసును కలుసుకుని బెంగాల్లో స్వాతంత్రోద్యమ పోరాటం చేయటానికి సంకల్పించుకున్నారు. ఇరవై నాలుగు సంవత్సరాల వయసులోనే బెంగాల్ స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొంటూ ప్రజలందరి మన్ననలు పొందారు ఈయన నాయకత్వ పటిమతో. బెంగాల్కి కాంగ్రెస్ అధ్యక్షుడిగా కూడా ఎన్నికయ్యారు ఈయన. జాతీయ కాంగ్రెస్లో ప్రవేశించి తర్వాత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడిగాను ఎన్నో విధానాలు అమలు చేసినటువంటి మహానుభావుడు బోస్, సుభాష్ చంద్రబోస్ గారు. ఆ తర్వాత కలకత్తా నగరానికి మేయర్గా కూడా పనిచేశారు ఈయన. జైల్లో ఉండగానే మేయర్గా ఎన్నికయ్యారు. అయినప్పటికీ కూడా చాలా విషయాల్లో దేశమే ముందు అనే భావన ఈయనకు ఉండేది. ముఖ్యంగా మూడు విషయాల మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టేవారు. ఒకటి పేదరికం, నిరుద్యోగం నిర్మూలన, నిరక్షరాస్యత, అనారోగ్యాల మీద ప్రత్యేక శ్రద్ధ వహించడం, దేశ భద్రత రక్షణకు కట్టుదిట్టమైన విధానాలు ఉండాలని అభిలషించేవారు.